Hi friends, welcome back to our channel. Friends, నేను ఎటైనా లాంగ్ కిరాయి వెళ్ళినప్పుడు ఉపయోగపడుతుందని చెప్పేసి పేస్ట్ బ్రష్ అయితే నా వెహికల్లో పెట్టుకున్నా, కానీ బ్రష్ లేదు, పేస్ట్ ఒకటే ఉంది. మరి ఎవరు తీశారు? పోయినసారి లాస్ట్ టైం వైజాగ్ ట్రిప్లో వెళ్ళినప్పుడు అప్పుడు పెట్టుకున్నా. మరి ఈ మధ్యలో నేను ఎటు వెళ్ళాను ఏమో కానీ తీసేశారు ఎవరు, కానీ పడేశారు. మరి ఒకళ్ళు మా పిల్లలు ఎక్కి పడేశారేమో. మొత్తం ఎదిగినా ఎక్కడా లేదు, ఒక నా ప్యాంట్ షర్ట్ తప్ప అసలు ఏం కనపడట్లేదు అటు ఇటు కూడా. నెక్స్ట్ మనం అయితే ఇప్పుడు షాప్ కాడికి వెళ్ళిపోవాలి, అదే షెడ్ కాడికి వెళ్ళిపోవాలి, ఎర్లీకి వెళ్ళిపోవాలి. నా అన్నకైతే నేను ఫోన్ చేశాను, నైన్ థర్టీ కల్లా రమ్మన్నాడు. మనం నైన్ థర్టీ కల్లా అక్కడ ఉండాలి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ పట్టింది అనుకుంటా, మన పెద్ద వెహికల్ కాబట్టి. ఈలోపు బ్రష్ చేసేసి జస్ట్ నేను ఇప్పుడే లేచా. ఎక్కడికి వెళ్ళినా ఒక జత మనం అయితే బట్టలు పెట్టుకుంటాం కంఫర్టబుల్ కోసం. ఎందుకంటే నైట్ టైంలో అక్కడ మనం స్టే చేయాలంటే మనం వేసుకెళ్ళే జీన్స్ ప్యాంట్లు పని చేయవు పడుకోవాలంటే. అందుకని టీ షర్ట్ నూనె లోయర్ పెట్టుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ మనం బ్రష్ చేసుకుంటే అక్కడికి వెళ్ళిపోతే ఫస్ట్ మనం బండి పెట్టినామంటే కొంచెం ఎర్లీగా చేస్తారు. మనకైతే కూరగాయలు ఇచ్చారు, ఇవ్వలేదు వాళ్ళు. నేను వేరే రూట్ నుంచి వస్తా అనుకున్నారు, ఆ రూట్లో వాళ్ళ రిలేటివ్స్ ఎవరు ఉన్నారంట. మొత్తం ఇవన్నీ ఆర్గానికే, సొంతంగా పండించిన కూరగాయలు. అవి రెండు ఇవ్వాలంట. వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తానంటే వద్దులే, ఆ లోపుకు పాడైపోతే నన్నే తీసుకోమన్నారు. నెక్స్ట్ మనకి డిక్కీలో కూడా చింతపండు ఉంది. ఇవి కూడా వెళ్ళేటప్పుడు రిటర్న్లో వాళ్ళ రిలేటివ్స్ కోవాలి. ఈ బ్యాగ్ నేను పెట్టా. ఈ బ్యాగు ఈ చింతపండు పెట్టిన ఓనర్ వచ్చేసి టక్కన పడేసిండు. రెండు పిన్నులు మళ్ళీ ఇరిగిపోయినాయి చూడండి, రెండు పిన్నులు పోయినాయి. మళ్ళీ ఇప్పుడు అవి మంచిగా మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత ఆల్టరేషన్ చేసుకోవాలి. నేనే పడుకోవడానికి అంత ఇబ్బంది పడ్డాను ఇక్కడ దోమలకి. ఫ్యాన్ ఉండి ఇన్ని డోర్లు ఉండి. మన వాళ్ళు అయితే చూడు అసలు ట్రక్లోనే పడుకున్నారు నైట్ అంతా. జట్టు పిల్లలు వెలిగించినట్టు ఉన్నారు కొద్దిసేపు. నైట్ నిద్ర పట్టలేదేమో ఇప్పుడు పడుకున్నారు. నేను పన్నెండున్నర తర్వాత పడుకుంటే వీళ్ళు ఎప్పుడో సెవెన్కో ఎయిట్కో పడుకున్నారు, ఇంకా లేకలేదు వాళ్ళు. వీళ్ళ వెహికల్స్ కేరళ బండి ఇది. Next Karnataka, Andhra, Tamil Nadu state permit అంట. ఇవేంటో నాలుగు మూడు స్టేట్లు ఉన్నాయి దీనికి. అటు ఇటు తిరుగుతున్నారు అనుకుంటే వీళ్ళు. ఫ్లైఓవర్ మీద వెళ్లకుండా ఏరే వెహికల్ వెనకాల పట్టుకొని వస్తే వాడు సిటీలోకి తీసుకొచ్చి నేను సిటీలోకి కప్పుకుని టర్న్ అయిపోయా. ఆ కనపడే ఫ్లైఓవర్ మీద వెళ్ళాల్సింది, సగం టైం సేవ్ అయ్యేది. నేను నేను ఒక వెహికల్ ముందు వెళ్తా ఉంటే నేను కూడా ఆ వెహికల్ వెనకాల వస్తున్నా, రైట్ సైడ్ ఉన్నా. వాడు ఫ్లైఓవర్ దిగిండు, నేను కూడా డైరెక్ట్ ప్లే ఫ్లైఓవర్ దిగిపోయా కిందికి. కొంచెం ట్రాఫిక్ తక్కువనే ఉంది, లేదంటే ఈ సిగ్నల్ పాయింట్స్ కాడ ఖచ్చితంగా పదిహేను నిమిషాలు పది నిమిషాలు ఆగాల్సిందే. అనవసరం కిందికి వచ్చా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మహానాడు రోడ్డు. ఈ రోడ్లో మరి షాప్ ఎక్కడో ఆటో నగర్ చివరికి రమ్మన్నాడు ఆయన. నైన్ థర్టీకి రమ్మన్నారు మెకానిక్ మొన్న అయితే. ఇప్పుడు నేను సెవెన్ థర్టీకి ఆల్రెడీ వెళ్ళిపోతున్నా, అక్కడ పార్కింగ్లో ఏమి ఉంటామని చెప్పేసి. చూద్దాం, ఒకవేళ ఆయన కాకపోతే మెకానిక్లు ఇంకెవరైనా ఉన్నారని తెలిసిన వాళ్ళు, అంటే అక్కడికి వెళ్తే ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అడుగుదాం. మంచిగా ఎవరు చేస్తారనిపిస్తే వాళ్ళ దగ్గర చేయించుకుందామని ముందు వెళ్తున్నా.
మార్నింగ్ టైం కాబట్టి రోడ్లు క్లీన్ చేస్తూనే ఉన్నారు విజయవాడ. ఇదివరకు చీపుర్లు పట్టుకొని ఊకేవాళ్ళు, ఇప్పుడు అలాంటి సెక్షన్ లేదు. ఇంకా ఒకటే డ్రైవర్ మిషన్ మొత్తం ఊక్కుంటూ వెళ్ళిపోతుంది రోడ్డు అంతా. ఇదే మహానాడు రోడ్లో రెండు వేల పదహారు పదిహేడు అనుకుంటా ఆ ఇయర్లో నడుచుకుంటూ ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వచ్చిన. ఎందుకంటే ఇంతకుముందు అంతకుముందు నాకు మహేంద్ర జేలో వెహికల్ ఒకటి ఉండేది, దాని రిపేర్స్ కోసం ఇది షోరూమ్. ఇక్కడికి వచ్చి ఉన్నప్పుడు వాలా ఊబర్ అంత ఐడియా లేదు మనకి, వాలా ఊబర్ అంత ఐడియా లేదు మనకి. అది ఒకళ్ళు తెలిసి ఉంటే అప్పుడు అవే బుక్ చేసుకుందాం. ఆ బైకులు లేవు, ఓన్లీ ఆటోలు ఉండేవి. ఆ ఆటోలకి మనం పే చేయాలంటే మన డబ్బులన్నీ ఏడైపోతాయని చెప్పేసి షేర్ ఆటో తెక్కుని లేకుంటే నడుచుకుని సెంటర్కి వెళ్ళేవాడిని. అట్లా వన్ మంత్ తిరిగిన. అందుకే ఈ రోడ్డు నాకు మహానాడు రోడ్డు అంటే టక్కన వెళ్ళిపోతే ఎక్కడే ఉంటో చెప్పగలుగుతా. ఏంట్రా బాబు ఈ సామాన్లన్నీ, వ్యవసాయం అయిపోయిన తర్వాత పత్తి కట్టలేరు మంట పెట్టడానికి కుప్పేసినట్టుగా అన్నీ మన లాట్లు లాట్లు ఉన్నాయి. ఏం కావాలరా తండ్రి మీకు, ఇక్కడికి వచ్చేయండి ఏది కావాలన్నా. విజయవాడ ఆటో నగరం మనోడైతే నాకైతే ఒక వే చెప్పిండు, మరి ఇప్పుడు అక్కడికి ఎక్క అక్కడికి వెళ్ళాలి. కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఏంటివి స్టెఫెన్ టైర్లు, హౌసింగ్లు, లారీ వాళ్ళకి అయితే ఎక్కువ చాలా స్పేర్స్ ఉన్నాయి లారీ వాళ్ళకి, ఎయిర్ ట్యాంకులు కానుంచి ఉన్నాయి. ఇవైతే ఇంక ఇంజిన్లే, ఇవి ఓన్లీ ఇంజిన్లే ఇవి. ఇక్కడ నుంచి చూడండి మొత్తం ఇంజిన్లే. అమ్మ ఇంజిన్ కొనేసుకోవటమే ఇంక ఇక్కడికి వచ్చి మీరు. ఎయిర్ ట్యాంకులు, ఇంజిన్లు ఫుల్ ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఏ ఏ స్పేర్ కావాలంటే ఆ స్పేర్ ఉంది. అందుకనే ఆటో నగర్ ఆటో నగర్ అంటూ ఉంటారు పొద్దాక విజయవాడలో, ఇక్కడ దొరకంది ఏది ఉండదని. షోరూమ్లు కూడా ఉంటాయి. మన సామాన్లు బేస్ టూగా మరి ఇక్కడ అవైలబుల్ ఉంటాయో లేవో ఏంటో అక్కడ నెలలో ఇదే భయం మనకి. చేసి ఇప్పి ఎక్కించిన దాకా కూడా కొంచెం భయంగా ఉంటుంది. ఫ్రెండ్స్ మెకానిక్ అన్న అయితే ఒక షాప్ చెప్పిండు, లొకేషన్ చెప్పిండు, కానీ మనకు పూర్తిగా అర్థం కాలేదు. ఇంత ఎర్లీగా ఆయనకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం వేస్ట్ అని చెప్పేసి నేను ఒక పక్కన పెట్టుకున్నా. ఆయన షాప్ కాడికి వచ్చిన తర్వాత మనోడైతే కాల్ చేస్తాడు.
ఇక్కడ తుంపేవారు ఎలా ఏరు పెట్టి.
షాప్ కాడికి వచ్చిన తర్వాత కాల్ చేస్తున్నాడు. ఆయన కాల్ చేసిన తర్వాత వెళ్ళొచ్చు మనం. అప్పటి వరకు కొంచెం పార్కింగ్లో పెట్టుకున్నాం. ఈ రోడ్డు చూడండి, మొత్తం నాలుగు కూడల రోడ్డు ఎంత శుభ్రంగా ఉందో. వీళ్ళు లగేజ్ ఏరుకునే వాళ్ళు వస్తున్నారు, ఏమో బండ్ల కాడికి వచ్చి ఏమన్నా ఎత్తకపోరుగా. ఇక్కడ అద్దాలు అనుకుంటే ఫ్యాక్టరీ, అద్దాల ఫ్యాక్టరీ బాగా తయారు చేస్తున్నారు. ఏ షేప్ కలితే ఆ షేప్ కట్ చేసేస్తున్నారు ఇవన్నీ గ్లాసెస్. మనం ఎప్పుడైతే ఈ హోటల్లో టిఫిన్ చేసేసి ఇక్కడే వెయిట్ చేద్దాం. ఆటో నగర్ చూసారు కదా ఎలా ఉందో. ఇంకా ఇటు సైడ్ అయితే ఇంకా స్పేర్స్ ఉన్నాయి చాలాగా, పెద్ద పెద్ద ఇండస్ట్రీ ఏరియా ఇది మొత్తం. మరి అన్న మనోడు షాప్ ఎక్కడో, మన బండి చూడండి ఎక్కడ పార్క్ చేశాను. ఈ లారీలు అన్నీ స్క్రాప్కి వచ్చిన లారీలు, ఆ లారీలు పక్కన అయితే పెట్టి ఉంచాం.
మ్యాట్లు అయితే కావాల్సిన అన్నీ ఉన్నాయి, ఉత్తుకు తీసుకునేవి కావాలి, డబ్బులు కమ్మయ్యాయి. ఏ పర్పస్ కింద వాడతారో కానీ అసలు ఒక్క చిన్న మ్యాట్కే మేము ఈ వెహికల్ నుంచి లేపాలన్నా తీయాలన్నా మ్యాజిక్ మధ్యలో ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటివి చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ దేనికి యూజ్ చేస్తారో మరి మనకైతే తెలియదు, కానీ పెద్ద పెద్దవి ఉన్నాయి బాగా. చూడండి ఎంత థిక్నెస్గా ఉందో ఒకటి. మా మ్యాట్లు మా మ్యాజిక్లో అయితే ఈ మ్యాటు అసలు చచ్చిపోతాం లేపుకొని చూడటానికి చిన్న చిన్న ముక్కల్ని. అలాంటిది ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఇవి. కార్లకు కూడా మనం షెడ్ అయ్యాం, ఎండలోనే పెడతాం. మనోడు చూడండి రిక్షాకి ఒక షెడ్ వేసిండు, కవర్ కప్పిండు. అసలు అదేలేండి, ఎవరి వస్తువు వాళ్ళకి ఇంపార్టెంట్. భలే చేసిండు ఇదైతే, గొప్ప అనుకోవాలి. ఎవరిదైనా సరే వస్తువు పాడు కాకుండానే చూసుకుంటారు. మనోడు కూడా అదే ప్లాన్ వేసినట్టు ఉన్నాడు. దానికి ఒక షెడ్ వేసిండు, బరకం వేసి మంచిగా దాసేసిండు. మళ్ళీ ఇక్కడ డ్యూటీకి వెళ్ళేటప్పుడు తీస్తాడేమో దాన్ని బయటికి. మనమైతే ఇప్పుడు బండి కాడికి వెళ్దాం, అన్నకు ఫోన్ చేద్దాం. నైన్ థర్టీ అవుతుంది. ఒకళ్ళు వస్తే మనకి కాల్ చేస్తారు కదా అని నేను వెయిట్ చేస్తున్నా. కానీ పెద్దవాళ్ళు వాళ్ళకి ఎన్ని వర్క్స్ ఉంటాయి, వాళ్ళు కాల్ చేయరు, మనమే వాళ్ళని ఫాలో అప్ చేస్తూ ఉండాలి. ఈ క్యాబిన్లతో పని అయిపోయినట్టుంది, పట్టుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు క్రేన్ తోటి. అటు పక్కనే మన బండి ఉంది. నేనైతే దగ్గరే కూర్చొని చూస్తున్నా, ఇది ఎక్కడ ఎటైనా కొంచెం దగ్గరికి వెళ్తే తగిలిద్దేమని. ఇంకా ఓల్డ్ క్యాబిన్లు అన్నీ ఇట్లా పట్టుకొచ్చి ఇక్కడ పక్కన పడేస్తూ ఉంటారు, వర్క్కి కావాల్సినప్పుడు తీసుకుని వెళ్తూ ఉంటారు. నాకు తెలిసి ఇంకా ఇది స్క్రాపే అనుకుంటున్నా, పక్కన పడేశారు దీన్ని అయితే. ఎట్లా ఉంటుంది ఇక ఇండస్ట్రీ ఏరియాలో మొత్తం అన్నీ ఇవే సామాన్లు ఉన్నాయి. షెడ్ కాడికి వచ్చా, మనకి మేస్త్రి వచ్చేసి కాల్ చేశారు. ట్రైల్కి అయితే వెళ్ళాం. యాక్చువల్గా క్లచ్ ప్లేట్లు పోలేదు అంటున్నారు, మరి నాకెందుకు ఆ బండి అరుతున్నట్టు అనిపిస్తుంది. ఒకసారి ఇప్పి చూద్దాం, మనకి హైవే మీద వెళ్తే కానీ తెలియదన్నారు. ఈ బండికి అయితే ఇంజిన్ అమ్మ పొద్దున్నే వస్తే మన బండే ముందు చేస్తారేమో అనుకున్నా. పొద్దున్నే వచ్చినాం మనం అయితే, ఫోన్ చేసి మరీ వచ్చినాం బండిలే. ట్వెల్వ్ అవుతుంది, మన బండి కాడికి ఇంకా రావడం కాదుగా, ట్రైల్ వేసి వెళ్ళారు ఇక అంతే. చెప్పడానికి కూడా ఎవరు రాలా, ఒకటే మేస్త్రి ఉన్నాడు ఇక్కడ. మరి హెల్పర్లు కూడా లేరు, అయిద్దో అవదు చూడాలి. మళ్ళీ నిన్న వచ్చి సాయంత్రం పాటు పెట్టినా ఇప్పుదురేమో, నిన్న కలవదు అన్నాడు, ఈ రోజు రమ్మన్నాడు. ఈ రోజు వస్తే ఇక చూడండి టైం పన్నెండు అవుతుంది ఇప్పుడు. ఇంతవరకు అయితే బండి అయితే ముట్టుకోలేదు మొన్న. ఫ్రెండ్స్ మన వెహికల్కి క్లచ్ ప్లేట్లు, కింగ్ పిన్నులు, వెనకాల హౌసింగ్, ఇంజిన్ ఆయిల్ ఇవన్నీ చేపిద్దాం అనుకున్నా, ఏమీ చేపించలేదు. మనకి అనుకోకుండా ఇంకొక డ్రాపింగ్ వచ్చింది, అది రేపు మార్నింగే. మనకి బండి ఇప్పితే టూ డేస్ పట్టిద్దని చెప్పారు మెకానిక్. అనవసరంగా వన్ డే వేస్ట్ చేశాను నేను. నిన్న నైట్ వచ్చి నిన్న నైట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడే పడుకున్నా బండి పని చేపిద్దామని చెప్పేసి. మెకానిక్ అయితే ఈ రోజు ఇప్పితే రేపు అయిపోతే చేసి పంపిస్తా అంటుండు. కానీ మనకి రేపు మార్నింగ్ హైదరాబాద్ వచ్చింది, అది కన్ఫర్మ్ కావాలా. ఎప్పుడో ఒక ten days fifteen days back మాట్లాడారు. మళ్ళీ మళ్ళీ ఇందాక ఫోన్ చేసి రేపు హైదరాబాద్ వెళ్దామని చెప్పారు. నేనైతే ఇక అది ఉన్నా లేకపోయినా ఇంటికైతే వెళ్ళిపోతున్నా.
ఈ రోజు వెళ్ళిపోతే రేపు హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఇంకా అవసరమైతే అక్కడ చేయించుకోవచ్చు. మనకి బండి ఆగే స్థితి అయితే ఏం కాదులే, రన్నింగ్ కండిషనే. కాకపోతే చేయించుకుంటే మంచిది కదా, లాంగ్లో వెళ్తామని ప్లాన్ చేశా. ఈ రోజు అయితే ఇక్కడ మనకి అవ్వలేదు, ఎందుకంటే టైం లేదు. మనకంటే ముందు వచ్చిన బండ్లు ఉన్నాయి. ఆల్రెడీ నేను నిన్న ఫోన్ చేసి ఈ రోజు వెళ్ళినా కానీ మనకి టైం దొరకలేదంటే ఇక చూడండి ఏ రేంజ్లో ఉంది. మనకి మేస్త్రి దగ్గర కుర్రోళ్ళు ఎవరు లేరు, ఒకడే మేస్త్రి. ఇంకా ఈ చుట్టుపక్కల ఇంకా ఆయనేనంట బండ్లు టెంపోలకి. అందుకని ఈరోజు చేయించుకోకుండా నేను ఇంటికి వెళ్ళిపోతున్నా. ఫ్రెండ్స్ యాక్చువల్గా నేను సర్వీస్ చేద్దాం అనుకున్నా, కానీ అవ్వలేదు. ఎందుకంటే నేను విజయవాడ సిటీలో నుంచి రాలేదు, బస్ స్టాండ్ కూడా టచ్ కాలేదు. రామవరం రింగ్ రోడ్ నుంచి నున్న కూడా టచ్ కాకుండా ఈ కొత్త ఫ్లైఓవర్ కడుతున్నారు కదా, ఏమంటారు గ్రీన్ ఫీల్డ్ హైవే, ఆ హైవే మీద నుంచి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా. అంటే హైవే కింద నుంచి వెళ్తున్నా. టికెట్లు ఏమైనా ఎక్కించుకుందామన్నా మన బండి ఎక్కరనుకుంటున్నా తెలిసి. అదే మ్యాజిక్ అయితే చెయ్యటి పెట్టి ఆపి మరీ ఎక్కుతురు, ఎందుకంటే ఈ రూట్లో సర్వీస్ ఉంటుంది కాబట్టి మ్యాజిక్కి. మన టెంపోకి అయితే అంతకేం ఉండదు. అంత పెద్ద విజయవాడలో మొన్నే మన బండిని గుర్తుపట్టిన మన సబ్స్క్రైబర్ అయితే ఒక ఆయన ఉన్నాడు. అది రిటర్న్ వెళ్ళిపోతున్నా ఒక్కనే ఖాళీగా. మనకైతే వెహికల్లో చింతపండు అని చెప్పాను కదా, ఆ స్మెల్ అయితే విపరీతంగా వస్తుంది. కింగ్ పిన్ వేయించుకోవాలి మనకి. అది చూడండి సౌండ్ వస్తుంది, కింగ్ పిన్ సౌండ్ ఎక్కి దిగినప్పుడు వస్తుంది, మామూలుగా ఉన్నప్పుడు అయితే రావట్లేదు. అవి పడతాయి అని చెప్పారు. నెక్స్ట్ హౌసింగ్ కూడా కొంచెం సౌండ్ వస్తుంది, దాన్ని కూడా క్లియర్ చేసుకోవాలి. మొత్తం ఉన్నాయి, టైం లేదు మనకైతే క్లియర్ చేసుకోవడానికి. అంత ప్రిపేర్ అయినాం ఒక టూ డేస్, కాకపోతే టైం లేకపోవడం వల్ల మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. యాక్చువల్గా తిరుపతి వెళ్ళిన వాళ్ళని మళ్ళీ నేను కాల్ చేసా, ఒకళ్ళు రిటర్న్ వస్తున్నారేమో తీసుకుని వెళ్ళొచ్చని. వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదు, అంటే వాళ్ళకి ఇంకా దర్శనాలు కాలేదనుకుంటా. నేను ఎండి వెళ్ళిపోతాను ఒక్కనింటికి. అగిరిపల్లిలో అయితే బందోబస్తు ఫుల్గా ఉంది, పోలీసు వాళ్ళు. ట్రాఫిక్ అయితే అటు ఇటు ఫుల్గా ఉంది. నేనైతే అంబులెన్స్ వెనకాల పడి బయటకు వచ్చేసిన, పెద్ద వెహికల్ పంపించట్లా, చిన్న అయితే పంపిస్తున్నారు. ఆ కార్లో వెళ్తున్నాయి ఆటోలు చూడండి. ఇంకా వదిలేరు ఇటు పక్కదే, అటు పక్కదే వదలలేదు, ట్రాఫిక్ ఫుల్గా ఉంది. నేనైతే ఇప్పుడు విష్ణుపేట దగ్గర అయినా ఇక్కడ ఆటోమొబైల్స్ మనకు తెలిసిన వాళ్ళు ఒకటి ఉంది, తెలియదు మామూలుగా అట్లా పరిచయం అతను అన్న. ఇప్పుడైతే రెండు లైట్లు కొందామని చెప్పేసి ఆల్రెడీ అడిగిన, రెండు లైట్లు తీసుకున్నా. ఇండికేటర్ లైట్లు అవి వచ్చేసి మన వెహికల్కి అయితే బ్యాక్ సైడ్ పనిచేస్తాయి ఇవి. నేను విజయవాడ నుంచి వచ్చినా కానీ తీసుకోలేదు, అక్కడ ఏం కొనలేదు, ఇక్కడికి వచ్చే కొనుక్కున్నా. అక్కడ ట్రాఫిక్ ఉండడం వల్ల అవ్వలేదు. రెండు బల్బులు ఉన్నాయి అందులో, చూద్దాం. ఇవి ఈ టైప్ ఈ బల్బులు తీసుకున్నాం, రెండు ఇండికేటర్లు. ఈ పైన వేద్దామని చెప్పేసి తీసుకున్నాం, చాలా బాగున్నాయి. ఇక్కడ ఏ ఐటమ్ అయినా ఇక్కడ దొరుకుతున్నాయి. విజయవాడలో ట్రాఫిక్ ఉండడం వల్ల ఆగలేదు. చాలా చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ తీసుకున్నాం మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు.